కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు ఎమ్మెల్యే అయిన వెంటనే తాగునీటి సమస్యను పరిష్కరిస్తాను. చిత్తూరు నగరం ఇరవై ఎనిమిదవ డివిజన్ ప్రచారంలో గురజాల జగన్మోహన్. చిత్తూరు ఎన్నికల ప్రచారంలో భాగంగా చిత్తూరు నగరంలోని ఇరవై ఎనిమిదవ డివిజన్ వినాయకపురంలో చిత్తూరు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గురజాల జగన్మోహన్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ ఇంటింటికి ప్రచారంలో ప్రజలు తాగునీటి సమస్యతో కష్టపడుతున్నారనే విషయం అర్థమైందని తెలిపారు. వీధి లైట్లు లేక ఇబ్బందులు పడుతున్నారని స్థానిక కార్పొరేటర్ కూడా ఇంతవరకు ప్రజలకు తెలియకపోవడం బాధాకరమన్నారు. ఎన్నికల సందర్భంలో నగరపాలక సంస్థ అధికారులు లైట్లు ఏర్పాటు చేశారని విమర్శించారు. ఎన్నికలలో నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేస్తే తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారానికి, చిత్తూరు అభివృద్ధికి తోడ్పడతానని గురజాల జగన్మోహన్ అన్నారు.
నెల టైం ఇచ్చేసి మీరు చేయలేదు అంటే నెల ఏం చేసేది? ఈరోజు ఉండు, మీరే తెలియకుండా చెప్తే నేను అండర్ ఈసీ ఎలక్షన్ కమిషన్ కింద.
ముందు పదనా వీడియోనా నడేనా.
రిటైర్డ్ టీచర్ సుందరమూర్తి గారి భార్య.
రాజేష్ నల్లాపడి రాజేష్. హాయ్.
డివిజన్ వినాయకపురంలో తిరుగుతూ ఉన్నాము. ఇక్కడ త్రాగునీటి సమస్య చాలా పెద్దదిగా ప్రతి కుటుంబం, ప్రతి ఒక్క వ్యక్తి త్రాగునీరే అడుగుతున్నారు. గత ఐదు సంవత్సరాల నుండి మాకు వారానికి ఒక్కరోజు, పదహైదు రోజులకు ఒక్కసారి నీళ్లు వదులుతుంది మున్సిపాలిటీ అని చెప్తున్నారు. నేను పదే పదే చెప్తున్నా, మున్సిపాలిటీలో కూడా పనిచేసే ఒక ఎవరైతే అఫీషియల్స్ ఉండారో వాళ్ళు ప్రజల సమస్యల పట్ల స్పందించమంటే వైఎస్ఆర్ పార్టీకి తొత్తులుగా పనిచేస్తున్నారు ఈ చిత్తూరు మున్సిపల్ అధికారులు. ప్రత్యేకంగా నేను వార్డు వార్డు తిరుగుతుంటే ఎక్కడ కూడా డ్రైన్లు కానీ రోడ్లు కానీ కనీసం స్ట్రీట్ లైట్లు అడిగితే కూడా ఒక ఏడాది నుండి స్ట్రీట్ లైట్ అడుగుతున్నారు.
కింద డౌన్ చేయి, డౌన్ చేసి పైకి ఎత్తు, పైకి ఎత్తు. ఓకే రైట్, కిందకి ఇంకా. ఓకే రెడీ.
వన్ ఇయర్ నుండి మాకు లైట్లు పోయినాయి అని. కనీసం ఏవీ చేయని ప్రభుత్వము ఇప్పుడు టూ డేస్ బ్యాక్ వచ్చి లైట్లు వేశారంట. అంటే ఈసీ పరిధిలో ఉందని తెలిసి కూడా మున్సిపల్ అధికారులు కొందరు వారికి తొత్తులుగా పనిచేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. కావున నేను ప్రజలందరినీ కోరుకునేది ఒక్కటే, రాజకీయం ఎలక్షన్స్ వచ్చిన టైంకి వచ్చి నీళ్ళు ఇస్తాము ఇంకొకటి ఇస్తాము అనే కంటే కూడా శాశ్వత పరిష్కారం చేసేకి నారా చంద్రబాబు నాయుడు గారు అడవిపల్లి రిజర్వాయర్ నుండి రెండు వందల ఎనభై కోట్లు పద్దెనిమిదిలోనే శాంక్షన్ అయ్యి మేము అన్నీ సిద్ధం చేసి పెట్టిన దాన్ని కూడా పక్కన పడేసి కనీసం త్రాగునీరు లేక ఈరోజు చిత్తూరు పట్టణ వాసులు ఇబ్బంది పడుతున్నారు అంటే దీనికి ఎవరు కారణం వాళ్ళే చెప్తున్నారు.
దగ్గర పెట్టు.
మాకు ఏ నాయకుడు వచ్చి ఓటు అడిగి సమస్యలు తెలుసుకునింది అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు తప్పితే ఇప్పుడున్న వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏ నాయకుడు మాకు ఎవరో కూడా తెలియదు. కార్పొరేటరు మేము ఎవరినైనా అడగని పోతే నీళ్ళున్న కాడ పోయి ఇండ్లు కట్టుకోండి అని మాట్లాడుతున్నారు. అలాగే ఇక్కడ పట్టాలు లేవు, ఇదంతా డీకేటీ ల్యాండ్ అంటే ఈ కొండమిట్ట ఉన్న మూడు నాలుగు డివిజన్ పరిధిలో ఉన్న ఈ ప్రాంతం మొత్తం కూడా రానున్న తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే సరైన రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లి మా ముఖ్యమంత్రిని కోరి వీళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని ఈరోజు వాళ్ళు అడిగిన అన్నిటికీ మేము స్పందిస్తూ వాడవాడ తిరుగుతున్నాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.